శ్రీ గురుభ్యో నమః. Suryas Tv ప్రేక్షకులకి, భగవత్ బంధువులకి నమస్కారం. ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ రాశులు. తేదీ పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. స్వస్తిశ్రీ చాంద్రమానేన క్రోధి నామ సంవత్సరం, చైత్రమాసం, ఉత్తరాయణం, వసంత ఋతు, శుక్లపక్షం, చవితి, శుక్రవారం. చవితి సాయంత్రం ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు కలదు. రోహిణీ నక్షత్రం తెల్లవారుజామున మరునాడు నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు కలదు. రాత్రి గల వర్జం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు కలదు. అమృత గడియలు రాత్రి ఒంటి గంట నలభై నిమిషాల నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు. ఉదయం దుర్ముహూర్తం ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు. మరి యొక్క దుర్ముహూర్తం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట పదమూడు నిమిషాలు. సూర్యోదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల పది నిమిషములు. ఇది ఇలాగా ఉంటే ద్వాదశ రాశుల విషయం. ద్వాదశ రాశుల విషయం తెలియజేసే ముందు ఎవరికైనా సరే జ్యోతిష్య వాస్తు విషయాల్లో ఇబ్బందులు ఉన్నా తెలుసుకోవాలన్నా, వివాహ పొంతనలు తెలుసుకోవాలన్నా క్రింది నెంబర్కి సంప్రదించగలరు. విద్య, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో ఒడిదుడుకులు కానీ, కుటుంబంలో కలతలు, చిక్కులు, చికాకులు ఉన్నా సరే ఆ సమస్యలకు కూడా క్రింది నెంబర్కి సంప్రదించగలరు. ఉచితంగా తెలియజేయగలం, పరిష్కార మార్గం తెలియజేయగలం. ద్వాదశ రాశుల విషయం తెలియజేసే ముందు ఇలాగా ఉంటే ఇక ద్వాదశ రాశులు. మేషరాశి, అశ్విని నక్షత్రం. మానసిక, ఆర్థిక, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, సమస్యలు ఉంటాయి. కనుకనే వీరు శనికి తైలాభిషేకం చేసుకుని నవగ్రహ ప్రదక్షిణ చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది. నల్లని వస్త్రం ధరించడం వీరికి శ్రేయస్కరం ఈరోజు. భరణీ నక్షత్రం, మిత్రతారాయుక్తం. మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు. అవి జయం పొందే దిశగా ఉంటాయి. అనుకూలత సంతరించుకుంటారు. ఉద్యోగస్తులైతే పై అధికారి వల్ల మన్ననలు పొందుతారు. అనుకూల స్థలాలకు ట్రాన్స్ఫర్లు అవ్వడం, ప్రమోషన్లు రావడం అటువంటివి జరిగే అవకాశం ఉన్నాయి. కృతికా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం, అనుకూలత ఉంటుంది. దూర ప్రయాణాలు లాభిస్తాయి. విదేశీ విద్య, ఉద్యోగ, వ్యాపారాల్లో కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చు.
వృషభ రాశి కృతికా నక్షత్రం వారికి ఈరోజు అత్యంత యోగ్యదాయకం, అనుకూలత సంతరించుకుంటారు. విదేశీ విద్యా, ఉద్యోగ, వ్యాపారాలు, విహారాలకు కూడా కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు. రోహిణీ నక్షత్రం జన్మతారాయుక్తం. కాస్త ఒడిదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమసిపోవడానికి గాను శివ పంచాక్షరి జపించుకుని ఆదిత్య హృదయం చదువుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే అవకాశాలు, ఆస్కారాలు మెండుగా ఉంటాయి. మృగశిర నక్షత్రం వారికి సంపత్తారాయుక్తం, ధనమూలకంగా లాభాల బాటల పడతారు. బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. నూతన వస్తు వాహనాలు సేకరణ జరుగుతుంది. కుటీర పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ రంగం వారికి, షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చు. మిథున రాశి మృగశిర నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం, అనుకూలత సంతరించుకుంటారు. పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణం అవుతాయి. ఈరోజు చాలా యోగ్యమైన రోజు. ఏ పని కార్యక్రమం అయినా సరే సంకల్పించుకున్నా అది జయం పొందే దిశగా ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం వారికి మానసికమైన క్లేశములు, ఇబ్బందులు, కుటుంబంలో కలతలు, చిక్కులు, చికాకులు ఉంటాయి. అవి సమసిపోవడానికి గాను వీరు కనకధారా స్తోత్రం చదువుకునేలా, లేదంటే లలితా సహస్రనామ పారాయణం చేసినా సరే కలిసి వస్తుంది ఈరోజు. పునర్వసు నక్షత్రం వారికి క్షేమతారాయకం, క్షేమదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. ప్రయాణాల్లోని ఇక్కట్లు ఉండవు. కర్కాటక రాశి పునర్వసు నక్షత్రం క్షేమతారాయకం, క్షేమదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి. పుష్యమి నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి. ప్రయాణాల్లో ఒడిదుడుకులు ఉంటాయి. దూర ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం కూడా ఎంతైనా ఉత్తమం. అలాగనే వీరు వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధ భక్తులతో నడపవలసిన అవసరం, ఆస్కారం ఎంతైనా ఉంది. ఆశ్లేష నక్షత్రం వారికి సాధన తారాయుక్తం, శ్రమ పడాలి. అధిక మోతాదులో శ్రమ పెడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి. సింహరాశి మఖా నక్షత్రం మానసిక, ఆర్థిక, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, సమస్యలు ఉంటాయి. కనుకని నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకున్న ఎడల క్షేమదాయకంగా ఉంటుంది. పుబ్బా నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం, మిత్రుల సంఘీభావం ఉంటుంది. మిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. మిత్రుల చేత ఏదైనా నూతన కార్యక్రమాలు శ్రీకారం చుడతారు. అవి జయం పొందే దిశగా కూడా ఉండే ఆస్కారాలు మెండుగా ఉంటాయి. ఉత్తరా నక్షత్రం వారికి యోగ్యత కలిగినటువంటి ఈరోజు అనుకున్న పనులన్నీ సాధిస్తారు. ఏమైనా భూమి కొనుగోలు చేసుకోవాలన్నా సరే ఈరోజు కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చు.
కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి యోగ్యత కలిగినటువంటి ఈరోజు చాలా అనుకూలత సంతరించుకుంటారు. హస్తా నక్షత్రం జన్మతారాయుక్తం. కాస్త ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని ఆదిత్య హృదయం చదువుకుని సూర్య నమస్కారం చేసిన ఎడల క్షేమదాయకంగా ఉంటుంది. చిత్తా నక్షత్రం సంపత్తారాయకం. ధన మూలకంగా లాభాల బాటలో పడతారు. బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. తులారాశి చిత్తా నక్షత్రం సంపత్తారాయకం. ధన మూలకంగా లాభాల బాటలో పడతారు. బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు. అవి జయం పొందే దిశగా కూడా ఉంటాయి. కోర్టు వాద్యమాలున్నా జయం పొందే ఆస్కారాలు ఎక్కువ శాతం కలవు. స్వాతి నక్షత్రం మానసికమైన క్లేశములు, ఇబ్బందులు ఉంటాయి. జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పర్ధలు ఉంటాయి. కుటుంబంలో అన్నదమ్ములు అలాగనే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉన్నాయి. అవన్నీ తొలగిపోవడానికి రావి చెట్టు, వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి గోవుకి ఆహారం సమర్పిస్తే యోగ్యతగా ఉంటుంది. విశాఖ నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కూడా కలదు. వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం వారికి అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. బంధు జనాలు సహాయ సహకారాలు పొందే ఆస్కారం అవకాశం ఎంతైనా ఉంది. అనురాధ నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి. శస్త్రచికిత్సలు పడే అవకాశం ఉంది. ప్రయాణాల్లో ఒడిదుడుకులు ఉంటాయి. దూర ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం మంచిది. వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధాభక్తులతో నడపవలసిన పని ఎంతైనా ఉంది. కనుకనే వీరి ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకొని వైష్ణవ దేవాలయం ఏదైనా ఉంటే సందర్శిస్తే యోగదాయకంగా ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వారికి సాధన తారాయుక్తం. శ్రమ పడాలి. అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా ఉంటుంది. ధనుస్సు రాశి మూలా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఇంటా బయట సమస్యలు ఉంటాయి. కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా ఉంది. పూర్వాషాఢ నక్షత్రం మిత్రతారాయుక్తం యోగదాయకంగా ఉంటుంది. మిత్రుల సంఘీభావంతో ఏదైనా పనులు సంకల్పించుకుంటారు. అవి జయం పొందే దిశగా కూడా ఉండే ఆస్కారాలు మెండుగా ఉన్నాయి. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి. విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాలు కలిసి వస్తాయి. విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం కూడా లభించే ఆస్కారం మెండుగా ఉంది. మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. బంధు జనాలు సహాయ సహకారాలు పొందే ఆస్కారం అవకాశం ఎంతైనా ఉంది. శ్రవణ నక్షత్రం వారికి జన్మతారాయుక్తం. కాస్త ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది. ధనిష్ట నక్షత్రం వారికి సంపత్తారాయుక్తం. ధన మూలకంగా లాభాల బాటలు పడతారు. బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు. విద్య, ఉద్యోగ, వ్యాపారాలు, కుటీర పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చు. కుంభరాశి ధనిష్టా నక్షత్రం వారికి సంపత్తారాయకం. ధన మూలకంగా లాభాల బాటలు పడతారు. బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు. శతభిష నక్షత్రం వారికి మానసికమైన క్లేశములు, ఇబ్బందులు ఉంటాయి. కుటుంబంలో కలతలు, చిక్కులు, చికాకులు ఉంటాయి. అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు లలిత సహస్రనామ పారాయణం జపించుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది. అలాగే హరిహర క్షేత్రం ఏదైనా సరే వైష్ణవ దేవాలయం అనండి, శైవ దేవాలయం అండి, సందర్శించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది. పూర్వాభాద్ర నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం, అవకాశం ఎంతైనా ఉంది. మీనరాశి పూర్వాభాద్ర నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. బంధు జనాలు సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం, అవకాశం ఎంతైనా కలదు. ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి. ప్రయాణాల్లో బుడదడుకులు ఉంటాయి. కనుకనే వీరు ఈరోజు ప్రయాణాలు వాయిదాలు వేసుకోవడం మంచిది. అలాగనే వీరు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే విషయం కూడా వాయిదాలు వేసుకోవడం మంచిది. అలాగనే వీరు విష్ణు సహస్రనామం జపించుకుని వైష్ణవ దేవాలయం సందర్శిస్తే క్షేమదాయకంగా ఉంటుంది. రేవతి నక్షత్రం వారికి సాధన తారాయుక్తం. శ్రమ పడాలి. అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం లభించే అవకాశం ఎంతైనా కలదు. ఈరోజు ఇలాగా తెలుసుకున్నారు. అయితే ద్వాదశ రాశులు తెలుసుకుని తరువాత ఎవరైనా సరే ఇబ్బందుల్లో ఉంటే, మానసిక, ఆర్థిక, ఆరోగ్య విషయాల్లోని సమస్యలతో ఉంటే జాతక రీత్యా పరిష్కార మార్గం కోసం క్రింది నెంబర్కి సంప్రదించగలరు. ఉపశమనం కలిగించగలం. పూర్తిగా ఉచితంగా తెలియజేయగలం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.